హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మాట్లాడబోయే విషయం ఒక వృద్ధుడి నెల చివరి ఆశ, ఒక వితంతు జీవిత భరోసా, ఒక దివ్యాంగుడి ఆత్మగౌరవం, ఒక పేద కుటుంబానికి రేపటి నమ్మకం కోసం ఈ చేయూత పింఛన్ విషయం ఎలా నిర్ణయం తీసుకోబోతుందో, అలాగే రోజు రోజుకు పెరుగుతున్న నిత్య అవసరాల ధరల మధ్య వైద్య ఖర్చులు భరించలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ నెల పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న లక్షలాది మంది మన రాష్ట్రంలో ఉన్నారు. అలాంటి కోట్ల మంది జీవితాలకు అండగా నిలిచే సామాజిక భద్రత పెన్షన్ల పెంపు అంశంపై ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ఆ మాటను కేవలం నినాదంగా కాకుండా చర్యగా మార్చే దిశగా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న అడుగులే ఈ వీడియోల యొక్క సమాచారం. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూసి వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో సామాజిక భద్రత అనేది ఒక పథకం మాత్రమే కాదు, అది కోట్ల మంది పేదల జీవితాలకు ఆధారం. వృద్ధులకి భరోసా, వితంతువులకు అండ, దివ్యాంగులకు ధైర్యం, రోగులతో పోరాడుతున్న కుటుంబాలకు ఆశ. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం దిశగా ముందుకు సాగుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీల అత్యంత ముఖ్యమైన హామీ అయిన సామాజిక భద్రతా పింఛన్ల పెంపుకు అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రభుత్వం ఆలోచన ఏమిటంటే ఈ పెన్షన్ పెంపు వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే ఈ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో అమలు చేయాలి అని. కానీ ఇది చిన్న నిర్ణయం కాదు, ఇది కోట్ల రూపాయల ఆర్థిక భారం మోసుకొచ్చే పెద్ద విధాన నిర్ణయం. ప్రస్తుతం పరిస్థితి ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మందికి పైగా పింఛన్దారులు ఉన్నారు. వాళ్ళు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, ఎయిడ్స్ బాధితులు. వీరందరూ ప్రస్తుతం నెలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున పింఛన్ అయితే అందుకుంటున్నారు. అలాగే దివ్యాంగులకు నెలకు నాలుగు వేల పదహారు రూపాయలు, డయాలసిస్ రోగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు వీళ్ళకు అయితే పెన్షన్ అందడం జరుగుతుంది. ఈ పింఛన్లు లక్షలాది కుటుంబాలకు నెల నెల జీవనాధారం అవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏమిటి? ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది, సాధారణ పెన్షన్ నాలుగు వేలకు పెంచుతాం, అలాగే దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతామని. ఇది మాటల హామీ కాదు, ప్రజల్లో చేసిన ఒప్పందం. నిత్యావసర ధరలు పెరుగుతున్నాయి, వైద్య ఖర్చులు పెరుగుతున్నాయి. ఒక పేద కుటుంబానికి రెండు వేల పదహారు రూపాయలు సరిపోవడం లేదు. అందుకే ప్రజలు ఈ పెంపును త్వరగా అమలు చేయాలని ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇక్కడే అసలు సవాలు మొదలవుతుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల కోసం సుమారు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల వరకు ఖర్చు చేస్తుంది.
కాంగ్రెస్ హామీ ప్రకారం అన్ని పెన్షన్లు పెంచితే ఈ ఖర్చు ఇరవై రెండు వేల కోట్ల వరకు చేరే అవకాశం అయితే ఉంది. అంటే దాదాపు రెట్టింపు భారం. ఈ అంతటి భారాన్ని, మొత్తం భారాన్ని బడ్జెట్ ఎలా సర్దుబాటు చేయాలి, ఎక్కడి నుండి నిధులు తీసుకురావాలి, ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ ఉంది తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ. ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే, ప్రభుత్వం ఒకేసారి పెద్ద భారం వేయకుండా కొన్ని ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలిస్తుంది. అంటే మొదటిగా పెన్షన్ ఇప్పుడే వెయ్యి రూపాయలకు పెంచాలా లేదా ముందుగా ఉన్నట్టు ఐదు వందల రూపాయలకు పెంచి దశల వారీగా హామీని అమలు చేయాలా అనే విధంగా. రెండవది, ఒక్కసారిగా పెంపు సాధ్యం కాకపోతే దశల వారీగా అమలు చేయాలా? ఈ అంశంపై లోతైన లెక్కలు వేస్తున్నారు. బోగస్ పెన్షన్లపై కఠిన చర్యలు. ఈ భారీ పెన్షన్ కోసం కొంత తగ్గించుకోవడానికి ప్రభుత్వం కీలక సంస్కరణలు తీసుకురావాలని భావిస్తుంది. అందులో ముఖ్యమైనది ఆధార్ సీడింగ్ను కఠినంగా అమలు చేయడం, బయోమెట్రిక్ ధృవీకరణను తప్పనిసరిగా చేయడం, అర్హత లేని బోగస్ పింఛన్లను పూర్తిగా తొలగించడం. ఇలా చేస్తే నిజంగా అర్హులైన వారికి మాత్రమే పెన్షన్లు చేరుతాయి. అలాగే బోగస్ లబ్ధిదారుల వల్ల వృధా అవుతున్న కోట్ల రూపాయలు ఆదా అవుతాయి. ఆ ఆదా అయిన నిధులే పింఛన్లు పెంపుకు ఉపయోగించాలన్నది ప్రభుత్వ ఆలోచన. కొత్త లబ్ధిదారులకు అవకాశం. ఇటీవల ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీ చేసింది. దీంతో కొత్తగా అర్హత పొందిన పేద కుటుంబాల, ఇప్పటి వరకు పెన్షన్ అందని వృద్ధులు, దివ్యాంగులు వీరందరికీ పెన్షన్ను కల్పించేందుకు ప్రభుత్వం దరఖాస్తు చేయడానికి స్వీకరించినట్టు తెలుస్తుంది. అంటే పాత వాళ్ళకే కాదు, కొత్త అర్హులైన ప్రతి పేదవాడికి సామాజిక భద్రత అందించడమే లక్ష్యంగా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. సామాజిక భద్రత పెన్షన్ల పెంపు ఒక ఖర్చు కాదు, ఇది పెట్టుబడి. పేదల ఆరోగ్యంపై పెట్టుబడి, వృద్ధుల గౌరవంపై పెట్టుబడి, సామాజిక స్థిరత్వం పెట్టుబడి. ప్రభుత్వం బాధ్యతతో ఆచితూచి ఆర్థిక సమస్యలను కాపాడుకుంటూనే ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కట్టుబడి ఉంది. ఈ రోజు నుండే ఈ పెంపు అమలయ్యే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇది మాట కాదు, ఇది చర్యలకు సిద్ధమవుతున్న నిర్ణయం. ప్రస్తుత పరిస్థితిని ఒకసారి ఆలోచిస్తే ఈరోజు ఒక వృద్ధుడికి నెలకు వచ్చే పెన్షన్ రెండు వేల పదహారులు. అది ఒక నెల ముందుకు సరిపోతుందా? వైద్య ఖర్చులకు సరిపోతుందా? కరెంట్ బిల్లు, రేషన్ బయట కొనాల్సిన సరుకులు, బస్సు ఛార్జీలు ఇవన్నీ కలిపితే ఆ మొత్తం సరిపోవడం లేదు అనేది నిజం. అందుకే ప్రజలను అడుగుతున్న మాకు దానం కాదు, మాకు ఆత్మగౌరవం, బతికే హక్కు కావాలి. చేయూత పెన్షన్ లేదా ఆసరా పెన్షన్ గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.